భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ప్రాంతంలోని పద్మాగూడెం ఇసుక ర్యాంపు వద్ద ఆందోళన రెండు వర్గాల మధ్య జరిగిన వివాదం ఘర్షణకు దారితీసింది. ఇసుక క్యాంపుల్లో తమ ఊరి ప్రజలకు ఉపాధి ఇవ్వడం లేదని లారీలను అన్నారం గ్రామస్తులు అడ్డుకున్నారు. దీంతో సొసైటీ సభ్యులు గ్రామస్తుల మధ్య వాగ్వాదం, తోపులాట జరిగింది. అన్నారం ఇసుక ర్యాంపును గ్రామ సభ్యులు తాత్కాలికంగా నిలుపుదల చేశారు. గత మూడు సంవత్సరాలుగా తామే ర్యాంపు పనులు నిర్వహిస్తున్నామని ఒక వర్గం చెబుతుండగా తమకు కూడా ఉపాధి కల్పించాలంటూ మరో సొసైటీ సభ్యులు ఆందోళనకు దిగారు. ర్యాంపు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టడంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇసుక మాఫియా రోజు రోజుకు రెచ్చిపోతుంది. ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో స్వయంగా పోలీసులు రంగంలోకి దిగి సర్ది చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి ప్రసాద్.
Thank you Vijay. Bhadradri Kothagudem జిల్లాలోని ఇసుక ర్యాంపుల వద్ద జరుగుతున్న గత ఘటనలు అనేకంగా వెలుగులోకి వస్తున్నప్పటికీ కూడా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదనే విమర్శలు కోకొల్లలుగా వెల్లువెత్తున్న పరిస్థితి ఉంది. ఇసుక మాఫియాకు సంబంధించిన వ్యవహారాన్ని పరిశీలిస్తే మాత్రం ఇసుకను తోడేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్న ఆ ర్యాంపులకు సంబంధించిన నిర్వాహకులు అక్కడికి సంబంధించిన వ్యవహారాలపై దృష్టి పెట్టకపోవడం వల్ల తరచూ ఘర్షణ జరుగుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. తాజాగా మణుగూరు ప్రాంతంలోని పద్మగూడెం ఏరియాలో ఉన్న ఇసుక ర్యాంపులకు సంబంధించిన వివాదం చెలరేగింది. చిలికి చిలికి గాలివానలా మారి నాలుగు వందల మంది మహిళలు బాహా బాహిగా నడి రోడ్డుపై ఆ తోపులాట వాగ్వాదం చేసుకోవడంతో రెండు గంటలకు పైగా ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. దీంతో ట్రాఫిక్ కూడా పూర్తిగా జామ్ అయిన పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా పద్మగూడెం ఇసుక ర్యాంపుల్లో గత కొంతకాలంగా సొసైటీ ద్వారా పనిచేస్తున్న మహిళా కూలీలకు సంబంధించిన వ్యవహారంలో ఆ సమీప గ్రామాల్లో అన్నారం మరికొన్ని గ్రామాలకు సంబంధించిన నిరుపేద మహిళలు కూడా అడపాదడపా అక్కడ కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే గత కొద్ది నెలలుగా ఆ సొసైటీకి సంబంధించిన సభ్యులే పూర్తిగా అక్కడ పనులు నిర్వహిస్తూ గ్రామాల్లోని మహిళలకు ఉపాధి అవకాశం కల్పించకపోవడంతో ఈ వివాదం నెలకొంది. నెల రోజులుగా ఈ వివాదాన్ని అధికారులు పరిష్కరించకపోవడంతో గ్రామాలకు సంబంధించిన మహిళా కూలీలు ఈ ఇసుక లారీలను అడ్డుకొని నడి రోడ్డుపై బైఠాయించి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఆ సొసైటీ మహిళా సభ్యులకు గ్రామాల్లోకి చెందిన మహిళా కూలీల మధ్య తీవ్ర స్థాయిలో తోపులాట, వాగ్వాదం, ఘర్షణ సంఘటనలు చోటు చేసుకున్నాయి. రెండు గంటలకు పైగా వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో పోలీసు అధికారులు ప్రభుత్వ శాఖ అధికారులు కూడా జోక్యం చేసుకొని పరిస్థితి అదుపు చేసి అయినప్పటికీ కూడా అక్కడ వివాదం మాత్రం పూర్తి స్థాయిలో సమస్య పోలేదు. ఇంకా ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఏదైతే ఇసుక ర్యాంపుల్లో ఆ పన్నులు ఉంటాయో వాటన్నిటిలో కూడా సొసైటీ సభ్యులతో పాటు సమీప గ్రామాల్లోని మహిళా ఉపాధి కూలీలు ఉపాధి కల్పించాలనే ప్రధాన డిమాండ్ మాత్రం అనేక నెలలుగా ఉంది. ఈ విషయంపై మాత్రం ఉన్నతాధికారులు దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కూడా స్థానిక అభిప్రాయపడుతున్నారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించాలని ప్రధానంగా గ్రామాల్లోని మహిళా కూలీలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. Vijay.
Thank you Prasad.